కూడా స్మాష్ అయ్యి మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, చూడండి. హాయ్ హలో ఎవ్రీవన్, లెగిస్తే హైదరాబాద్ బిర్యానీ, ఆంధ్ర బిర్యానీ, ఎప్పుడు అయ్యే బిర్యానీలా ఒక్కసారి మన స్టైల్లో బిర్యానీ చేసేద్దాం, వచ్చేయండి కుమ్మేద్దాం. దమ్ బిర్యానీ ఇది మన స్టైల్ అనమాట. వన్స్ మీరు తిన్నారు అంటే గనక ఇలా ప్రిపేర్ చేసి మనలాగా వావ్ అనాల్సిందే ఇంట్లో వాళ్ళు కూడా. వచ్చేయండి, ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో చూపించేస్తాను, ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తాను. లెగ్ పీస్ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో ఇది చూడండి ఎంత టెండరింగ్గా ఉందో. ఈ లెగ్ పీసులకి అయితే మనం ఘాట్లు పెట్టుకొని ఇప్పుడైతే మనం మ్యాగ్నేషన్ చేసుకోవాలన్నమాట. మ్యాగ్నేట్ చేసుకునే విధానం అనేది ప్రిపరేషన్ నేను చూపిస్తాను, చూసేయండి ఒకసారి. ముందుగా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను, నెక్స్ట్ పుదీనా కూడా, నెక్స్ట్ ఇది వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్టు, మిర్చి పేస్టు రెండు కలిపి పేస్ట్ చేసుకున్నాం అనమాట. మనం నెక్స్ట్ వచ్చేసరికి పసుపు వేసుకుందామండి. ఒక 1 టేబుల్ స్పూన్లో కొంచెం తక్కువ పసుపు వేసేద్దాం. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేద్దాము. కొంచెం ధనియా పౌడర్ వేద్దామండి, మన టేస్ట్కి సరిపోను. నేనైతే ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్లు పెరుగు, మన టేస్ట్కు తగ్గ కారం 2.5 ఇంచుమించుకు ఒక 3.
కారం.
మ్యాగ్నేషన్ సాఫ్ట్గా పట్టడానికి అయితే నేను ఆయిల్ కొంచెం యాడ్ చేస్తున్నాను. మొత్తాన్ని ఇలా మ్యాగ్నేషన్ చేసుకొని అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. నీట్గా శ్రమ అనుకోకుండా ఒక 10 minutes to 15 minutes దాకా బాగా మర్దనలాగా మ్యాగ్నేట్ చేసి మినిమం 15 minutes నుంచి 30 minutes దాకా అయితే పక్కన పెట్టుకోవాలండి. మనం బాగా ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మనకి కరెక్ట్గా అన్నీ సరిపోయినాయో లేదో ఈ ప్యాలెట్లోనే టేస్ట్ చేసుకోవాలి మనం. ఓవరాల్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సో ఇప్పుడు దీన్ని అయితే ఒక 15 minutes to 20 minutes అయితే ఇట్లాగా మ్యాగ్నేట్ చేసిన దాన్ని ఒక కొద్దిసేపు అట్లా వదిలేద్దామండి. గాయస్, ఇలా చేశారంటే కనుక టేస్ట్ అమోఘానికి అమోఘంగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. హైదరాబాద్ బిర్యానీ కాదు కదా, ఏ బిర్యానీ దీని ముందు పనికిరాదండి, అంత టేస్టీగా వస్తుంది. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారనేది తిరిగి వచ్చి మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కనుక తెలుగువారైతే ఖచ్చితంగా ఈ తెలుగుని కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆదరిస్తారని మీ అందరినీ కోరుకుంటున్నానండి. Thank you, thank you very much all of you.
బాండి ఒకటి పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేసిన తర్వాత 2 బిర్యానీ ఆకు, చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, 2 కొంచెం అనాస పువ్వు వేసేసి కొంచెం బాయిల్ అంటే వేడి అవ్వనివ్వండి. వేడి అయిన దాకా ఆగండి. అసలు ప్రిపేర్ అయిన తర్వాత చూడండి ఈ బిర్యానీ ఎలా ఉంటుందని. ఇప్పుడైతే చికెన్ వేసేద్దాము. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక 15 minutes above అవుతుందండి, అది వేసేస్తున్నాను. సో అది అసలు దాన్ని వేసిన తర్వాత మీరు అసలు ఏమి గంటి కానీ ఏం కానీ ఏం కలిపెట్టద్దండి. అది ఆ హీట్కి ఆ మసాలాలు చికెన్ బాగా మగ్గి మగ్గి అందులోంచి వాటర్ దిగి మొత్తం జ్యూసీ టెండరింగ్లో తయారవుతుంది. మీరు చూస్తూ ఉండండి, అది జ్యూసీ టెండరింగ్లో తయారవుతుంది. ఇంకా మూత పెట్టేద్దాము కొద్దిసేపు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బిర్యానీ రైస్కి కొంచెం బాయిలింగ్ వాటర్ పెడదామండి. అది కొంచెం బాయిల్ అయిన తర్వాత బిర్యానీకి సంబంధించిన దినుసులు మొత్తం వేద్దాము. మేమేంటంటే దినుసులతో పాటు రాతి పువ్వు కూడా వాడతాము. మీరు వాడతారా రాతి పువ్వు? రాతి పువ్వు ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో కొంచెం బాయిల్ అయ్యేటట్టు చూసుకోవాలి బాగా వాటరు. ఈ లోపు ఏంటంటే మనకు 5 పచ్చిమిరపకాయలు, 2 నిమ్మకాయ డొప్పలు, నిమ్మకాయ సగం చెక్కలు కాదండి నేను వేసింది, నిమ్మకాయ డొప్పలు వేసింది అవి. సో కొంచెం అయితే ఇప్పుడు నెయ్యి వేసేసుకుందాము. నెయ్యి వేసేసుకున్నామంటే ఒక స్పూను అలా నెయ్యి వేసేసుకున్నామంటే రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఏమన్నా బ్యాడ్ స్మెల్ కానీ బ్యాక్టీరియా కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నా మనం కడుగుతాము రైస్ మేబీ, కడిగినా కూడా ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా తెల్లగా రావడానికి, అంటే ఒక వైట్గా రావడానికి ఉపయోగపడుతుంది. అందుకనే వేసాను నిమ్మకాయ చెక్కలు అవి. కొంచెం సాల్ట్ అంటే రాతి ఉప్పు అంటారు కదా, రాతి ఉప్పు కల్లుప్పు అంటారండి, కల్లుప్పు ఒక స్పూను వేసేసాము. సో వాటర్ చూసారు కదా బాగా తెరులుతూ ఉన్నాయి. అబ్బా ఈ బిర్యానీ అయిపోయిన తర్వాత తింటా ఉంటే ఉంటుందండి, ఆహా ఏమి రుచి, తినరా మై మరచి అన్నట్టే ఉంటుందండి. చక్కగా చూడండి. ఇప్పుడైతే మనం పక్కన నానబెట్టుకున్న రైస్ ఒక 10 minutes దాకా నానబెట్టిన రైస్ అయితే అందులో బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసాము. సో మీరు ఎక్కువసేపు కాకుండా ఒక 70-75% ఉడికేటట్టు చూసుకొని దాన్ని కనుక మన చికెన్లో కనుక వేసి ఎయిర్ పోకుండా గట్టిగా లిక్ చేసేసి ప్లేట్ పెట్టి దాని మీద ఏదైనా వెయిట్ పెట్టేసామంటే సూపర్ అంటే సూపర్ అరోమాటిక్ స్మెల్. ఇప్పుడు చికెన్ చూద్దాము. చికెన్ తీసాను కదా, చూసారుగా ఎంత జ్యూసీ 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 జ్యూసీగా ఉందో. ముక్క కూడా స్మాష్ అయ్యి మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఆ పక్కన ఏంటి కింద అడుగు అంటిత్తేమో అని మీరు అస్సలు ఆలోచించొద్దు. లైట్గా అది అడుగు అంటినా సైడ్ అంటినా అది కూడా ఒకలాంటి ఫ్లేవర్ మంచిగా వస్తుందన్నమాట.
సో అబ్బా గుమగుమలాడిపోతుందండి, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. అంత అరోమాటిక్గా వస్తుంది స్మెల్. ఓ ఎక్కువ అయ్యి వేయాలి ఇవి వేయాలి హంగులు హార్బాటాలతో లేకుండా ఇలా సింపుల్గా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. రైస్ అయితే 75% ఉడికిందండి. 75% రైస్ ఉడికిన రైస్ని నేను ఇందులో వేస్తున్నాను చూడండి. లేయర్స్ లేయర్స్కి వేయాలి, మళ్ళీ అది చేయాలి ఇది చేయాలి, ఇదేం లేదండి. ఆ వాటర్లోంచి తీసి వడగట్టిన రైస్ని 75% ఉడికిన రైస్ని అయితే చికెన్లో వేసేస్తున్నాను. ఈ బిర్యానీ ఎందుకు ఇంత స్పెషల్ అంటే ఎన్నోసార్లు ఎన్నో టైప్స్ ఆఫ్ బిర్యానీలు అయితే చేశాం, కానీ ఇది మా ఫ్యామిలీకి అయితే సూటబుల్ the best అని చెప్పుకోవచ్చు. ఇలానే వండుకుంటున్నాం, ఇంకా అంటే రకరకాలుగా ట్రై చేసాం. సో ఇది బెస్ట్ పర్ఫెక్ట్ అని చెప్పేసి నేను మీ అందరికీ మాకు నచ్చింది, పర్ఫెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్ స్టైలు ప్రతి ఒక్కళ్ళకి మన సౌత్ సైడ్ ఉన్న వాళ్ళకి తెలుగు వారందరికీ నచ్చితే తప్పక ఈ టేస్ట్ అని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇప్పుడు దాకా చూసి మీకు ఎలా అనిపించింది, ఒకవేళ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చారంటే మన వీడియో నలుగురు చూడడానికి సజెస్ట్లోకి వెళ్తుంది, నాకు కొద్దిగా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది మీరు. సో కొత్త వాళ్ళు మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక మీరు కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ తెలుగుడికి మరింత ముందుకెళ్ళే ఛాన్స్ ఉంటుందండి. ఇక లైట్గా రైస్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి కొత్తిమీర, పుదీనా, ఫుడ్ కలర్ మీరు మీ ఇష్టం అండి, అది మీరు ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటామంటే చేసుకోండి. నేనైతే కొద్దిగా యాడ్ చేశాను. ఇంకా ప్లేట్ పెట్టేసి దాని మీద వెయిట్ పెట్టేసాము. లిడ్ కూడా ఏం పెట్టలేదు, ప్లేట్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంది మాకు. సో ఆ ఎయిర్ పోకుండా ఆ లిడ్ అని పెట్టేసి అదే ప్లేట్ అనేది పెట్టేసి ఇక ఫైనల్గా ఓపెన్ చేసి చూస్తే ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఓపెన్ చేద్దాము. వచ్చేయండి.
ఇప్పుడైతే ఫైనల్గా ప్రిపేర్ అయితే అయిపోయింది. ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో. వచ్చేయండి. టెండరింగ్ సూపర్ అయితే వచ్చింది. ఇంకా ఆలస్యం లేకుండా భోజనం చేసేద్దాం. రివ్యూ ఎలా ఉందో చెప్తాను మీకు, చూడండి, కంపల్సరీగా ట్రై చేయండి.
అసలు ఏంటంటే లెగ్ పీస్ అయితే జ్యూసీ జ్యూసీగా
చాలా బాగుంది. రైస్ అయితే టేస్ట్ చేసి చెప్తాను. అమేజింగ్, సాఫ్ట్గా ట్రెండీ ట్రెండీగా చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.